Hi friends, A P P S C పరీక్షలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన సంస్కరణలు ప్రతిపాదిస్తూ ఈ సంస్కరణల కోసం ఏ కమిటీ అయితే ఏర్పాటు చేయబడిందో అది తన నివేదిక సమర్పించినట్టుగా మనకు తెలుస్తుంది. సో వెనకాల ఉన్న స్క్రీన్ దానికి సంబంధించింది. ఇప్పుడు దీన్ని ఆధారం చేసుకుని చూస్తే అసలు ఏంటి బ్రీఫ్గా చెప్పాలంటే, ప్రతి చిన్న విషయానికి పరీక్షను వాయిదా కోరటం అనే ఒక దుస్సంస్కృతి ఉంది. ప్రతి చిన్న విషయం, వరదలు వచ్చినా అడుగుతారు, వర్షాలు వచ్చినా అడుగుతారు. అలాగే పేపర్ కఠినంగా వచ్చి, కాంపిటేటివ్ పరీక్ష అంటే పేపర్ కఠినంగా రావచ్చు, ఈజీగా రావచ్చు, రకరకాలు. అదేమంటే గ్రామీణ అభ్యర్థులు అంటారు, లేదా పట్టణ అభ్యర్థులు అంటారు, లేదా ఆర్ట్స్ అభ్యర్థులు, ఇవన్నీ కూడా క్లెయిమ్ చేస్తున్న విషయాలు. దీనికి నేను వ్యతిరేకం అనుకూలమని కాదు. అదేవిధంగా వీటన్నిటికి కారణం ఏంటంటే, మరలా ఇప్పుడు నోటిఫికేషన్ ఎందుకు అభ్యర్థులు ఇవన్నీ రైజ్ చేస్తున్నారు, ఇప్పుడు చెప్పిన ఏ కారణ విషయాలన్నీ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఈ ఛాన్స్ మిస్ అయిపోతే మరలా మనకి రాదు, మరలా ఎన్నేళ్ళకు వస్తుందో అనే భయం. ఆ భయం వల్లే కోర్టు కేసులు ఎక్కువ అవుతున్నాయి. సో ఆ భయాన్ని పరిష్కరించేందుకు ఉన్నటువంటి బ్రహ్మాస్త్రమే జాబ్ క్యాలెండర్. సో ఆ జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ తెలంగాణలో అమలవుతుంది. ఆంధ్రాలో కూడా ఇప్పుడు ఈ కమిటీ రికమెండేషన్ మేరకు జాబ్ క్యాలెండర్ని అమలు చేయాలని దృఢంగా నిర్ణయం తీసుకున్నట్టుగా కనపడుతుంది. సో మనకి గవర్నమెంట్లో ప్రమోషన్స్ ఇవ్వటానికి కానీ ఇతరత్ర ఉద్యోగ సంబంధిత విషయాలకి ప్యానల్ ఇయర్గా September first to next year August thirty first వరకు తీసుకుంటారు ప్యానల్ ఇయర్. ఆ సంవత్సరంలో వచ్చిన కా ఆ పీరియడ్లో వచ్చిన ఖాళీలు మొత్తం మీద ఆగస్టు ముప్పై ఒకటి నాటికి దాన్ని పూర్తి చేసుకోవాలనేది ఇప్పటికే ఉన్న సంప్రదాయం. ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ కూడా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఒక పీరియడ్గా తీసుకున్నారు. ఆ పీరియడ్లో వచ్చిన ఖాళీలన్నీ ఆధారం చేసుకుని మనం జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి అనేది ఇక్కడ చేసిన సూచన. విన్నారు కదా. So every year September first నుంచి next year August thirty first వరకు ఎన్ని ఖాళీలు వస్తాయో వాటి ఆధారంగా జాబ్ క్యాలెండర్ అనేది ఇవ్వాలి. ఓకే, సో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూద్దాము, మనకి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇస్తే ఈ సెప్టెంబర్ అంటే twenty twenty four September first నుంచి twenty twenty five twenty twenty five August thirty వరకు ఉన్న ఉద్యోగాలను నింపేందుకు ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇవ్వచ్చు ఈ సంవత్సరానికి. విన్నారు కదా. సో ఇది ఒక ప్రాతిపదికగా గవర్నమెంట్కి ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. Point clear, right. ఇక రెండో పాయింట్ చెప్తే, ఇందులో చేసిన ముఖ్యమైన సూచన, ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి కల్లా నియామకాలు పూర్తవ్వాలి. మళ్ళీ జనవరిలో క్యాలెండర్ ఇచ్చుకోండి. జనవరిలోనే ఒక ఒక మంత్ ఫిక్స్ చేస్తారు, ఇప్పటికైతే ఫిక్స్ చేయలేదు. ఓకేనా. సో మొత్తం మీద ఇలాంటి విలువైనటువంటి నిర్ణయాలతో జాబ్ క్యాలెండర్ దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్తుందని నేను గత వీడియోలో కూడా చెప్పాను. నాయనా చదవండి, చదువుకోండి, నోటిఫికేషన్లు వస్తాయి. ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో వచ్చిన ఒక దౌర్భాగ్యం ఏంటంటే నిరుద్యోగుల జీవితాలు రాజకీయ నాయకులకి సాధకాలుగా మారాయి. అందువలన ఈ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం మీద, ఆ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం మీద ఈ ఉద్యోగాలకు సంబంధించి ఉద్ధరించే వాళ్ళలాగా స్టేట్మెంట్లు ఇస్తారు. కానీ నిర్మాణాత్మకంగా చేసింది ఏం లేదు. ఒకవేళ ఇప్పుడు చేస్తే ఇది మంచి స్టెప్ అని నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్తో, ఆలోచనతో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా? సో ఆ లైన్ మనం తీసుకున్నప్పుడు ఇంకా ఇతరత్ర ఏం చెప్పారు అనేది మనం పరిశీలిద్దాం. ఓకే, సో ఇది ఆర్టికల్ ఈనాడులో వచ్చిందండి, దాన్ని బేస్ చేసుకునే ఇది చేస్తున్నాను, మన సొంత కృషి కాదు. ఓకే, దాదాపుగా మనకి ఎదురయ్యే సమస్యలన్నిటినీ, నియామకం జరిపేటప్పుడు ఎదురయ్యే సమస్యలన్నిటినీ అడ్రస్ చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. సరే, ఇప్పటివరకు group one, group two, three, four అని ఇలా కొన్ని జనరల్ అడ్మినిస్ట్రేషన్ అంటే పరిపాలనా సంబంధిత ఉద్యోగాలు, అలాగే A E, J L, D E, sorry A E, A A double double A E, A E ఇలాంటి ఉద్యోగాలు ఇలాంటివి, అలాగే టీచింగ్ రిలేటెడ్గా జేఎల్, డిఎల్ ఇతరత్ర ఉద్యోగాలు, ఇలా రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఇప్పుడు సర్వీస్ కమిటీ రిఫార్మ్స్ కమిటీ చెప్పింది ఏమిటి అంటే అన్ని ఉద్యోగాలు appsc ద్వారానే నియామకాలు జరపండి. ఇప్పుడు కొన్ని కొన్ని విడివిడిగా జరుగుతున్నాయి, అలా వద్దు, అన్నీ కలిపి appsc ద్వారా చేయండి అని ఒకటి. ఇక రెండవది ప్యానల్ ఇయర్ ఇంతకుముందు చెప్పాను కదా. ఇక రెండవది ఏంటంటే వీళ్ళు పోస్టులని నాన్ టెక్నికల్ సర్వీసెస్ ఇక్కడ ఉంది చూడండి, non technical services, A P teaching services, A P technical services, technical services అని నాలుగు రకాలుగా విడగొట్టారు. అది కొంచెం నాకు కొంత కన్ఫ్యూజన్ ఉంది, బట్ ఇప్పటికున్న సమాచారం మీతో పంచుకుంటున్నాను. మరలా దీని మీద క్లారిటీ వస్తుంది. దీనిలో నాన్ టెక్నికల్ కింద ఈ గ్రూప్ వన్ అండ్ టూల్ని కలిపేశారు. నాన్ టెక్నికల్ కింద గ్రూప్ వన్ టూల్ని కలిపేశారు. టెక్నికల్ కింద చూస్తే అసిస్టెంట్ డైరెక్టర్ తత్సమానమైన పోస్టుల్ని కేటగిరీ ఏగా టెక్నికల్లో చూపించారు. ఇందా చెప్పిన assistant executive A E E category B, అలాగే ఇంకా ఇంజనీరింగ్ సబార్డినేట్ సర్వీస్ అంటే ఇంజనీరింగ్ బ్యాచ్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఓకే, ఆ తర్వాత మనం చూస్తే ఏపీ టీచింగ్ సర్వీసెస్ కింద ఈ J L, D L, deputy E O, polytechnical P L ఇలాంటివన్నీ కూడా టీచింగ్ సర్వీస్లోకి తెచ్చారు. అంటే డిఎస్సి కాదు, డిఎస్సి కాకుండా ఇప్పుడు ఏవైతే జేఎల్, డిఎల్, పిఎల్, డివైఈఓ ఇవి ఏవైతే APPSC నిర్వహిస్తుందో వాటిని ఏపీ టీచింగ్ సర్వీస్ కింద ఇచ్చారు. అలాగే కేటగిరీ బి కింద ఎడ్యుకేషనల్ సబార్డినేట్ సర్వీసెస్ కింద తీసుకురావటం జరిగింది. అంటే ఆ కేటగిరీ బిలో విద్యాశాఖలోని దిగువ స్థాయి ఉద్యోగాలు ఉంటాయన్నమాట. ఇక్కడ మనం గమనిస్తే టెక్నికల్ సర్వీసెస్లో కూడా చూడండి, కేటగిరీ ఏ కింద అసిస్టెంట్ డైరెక్టర్ అంటే ఇంజనీరింగ్ డివిజన్స్లో ఆ స్థాయిలో ఉన్న పోస్టులు. అలాగే కేటగిరీ బిలో ఇక్కడ చూడండి, ఈ బాక్స్లో కేటగిరీ బిలో assistant executive engineer A double E. అలాగే దానిలో దిగువ స్థాయి ఉద్యోగాలు కేటగిరీస్. ఇంతకుముందు ఈ దిగువ స్థాయి ఉద్యోగాలన్నీ మనం జోన్ ఈ గ్రూప్ త్రీ ఫోర్ ఫోర్ల పేరుతో నిర్వహించేవాళ్ళు. ఇప్పుడు అలా వద్దు, ఈ త్రీ ఫోర్లను కూడా ఆయా సబ్జెక్ట్ అడ్మినిస్ట్రేటివ్ అయితే ఒకవైపు, టెక్నికల్ అయితే ఒకవైపు, టీచింగ్ సర్వీస్ అయితే మరోవైపు, అలా విడగొట్టేసేయండి అని చెప్పారు. కాబట్టి ఇక్కడ సబార్డినేట్ సర్వీసెస్ అనే దాన్ని వచ్చింది అంటే దిగువ స్థాయి ఉద్యోగాలు, ఇంతకుముందు త్రీ ఫోర్ల ద్వారా జరిపే నియామకాలు. ఓకే, కొన్ని టూ కూడా వర్తిస్తాయి, కాదని నేను చెప్పటం లేదు, కానీ ఇక్కడ వీళ్ళు చేసిన దాన్ని చెప్తున్నాను. ఇప్పుడు ఉదాహరణ చూడండి, ఏపీ టెక్నికల్ సర్వీసెస్లో స్టేట్ లెవెల్ సర్వీస్ అన్నాడు, స్టేట్ లెవెల్ మల్టీ జోన్ అన్నాడు. So category A. Category below subordinate service zonal అన్నాడు, కేటగిరీ సిలో సబార్డినేట్ సర్వీస్ డిస్ట్రిక్ట్ అన్నాడు. కాబట్టి ఇక్కడ మనకి నాలుగు మేజర్ హెడ్స్ లేదా నాలుగు మేజర్ క్లాస్ వర్గీకరణలు. ఒకటి నాన్ టెక్నికల్, దాంట్లో గ్రూప్ వన్ అండ్ టూ వచ్చేస్తాయి. ఓకే, రెండవది ఏపీ టీచింగ్ సర్వీస్, దాంట్లో ఇందా చెప్పినట్టుగా కేటగిరీ ఏలో టాప్ పోస్టులన్నీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించినవి, అదర్ దాన్ డిఎస్సి. కేటగిరీ బిలో ఆ విద్యాశాఖకు సంబంధించిన దిగువ స్థాయి ఉద్యోగాలు, ఇంతకుముందు గ్రూప్ ఫోర్ ద్వారా త్రీ ద్వారా నియామకం జరిగేవి. ఇక్కడ కేటగిరీ బి అనేది కొంచెం అర్థం చేసుకోండి. ఇంతకుముందు మన గ్రూప్ త్రీ, గ్రూప్ టూలో కొన్ని పోస్టుల ద్వారా జరిగాయి. ఇలా రీక్లాసిఫికేషన్ చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఏపీ టీచింగ్ సర్వీసెస్ అని ఒకటే ఎగ్జామ్ పెట్టారనుకోండి, కింది దగ్గర నుంచి అన్నిటికీ నియామకాలు జరిగే అవకాశాలు ఉంది. అది ఎక్కడో చదివాను ఇందాక, అన్నిటికి కలిపి ఒకటే పరీక్ష పెట్టండి అని. సరే, అది ఇంకాస్త క్లారిటీ వస్తే మనకు తెలుస్తుంది. తర్వాత ఇంకొకటి ఏం చెప్పారంటే, మీకు అందరికి కావాల్సింది ఆఫ్లైన్ ఎగ్జామ్నే ప్రిఫరెన్స్ ఇవ్వండి. అలాగే కొన్నిటికి ఇంటర్వ్యూ పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రూప్ వన్ సర్వీస్కి ఇంటర్వ్యూ ఉంది, గ్రూప్ టూకి ఇంటర్వ్యూ లేదు. కానీ టీచింగ్ సర్వీసెస్లో మరి అసలు ఇంటర్వ్యూ లేకుండా అతను లెక్చరర్గా పనికొస్తాడో లేదో, అసలు మాట్లాడతాడో లేదో తెలియదు, భావ వ్యక్తీకరణ ఉందో లేదో తెలియదు. అందువల్ల ఇక్కడ ఏం చేశారంటే డిప్యూటీ ఈఓ, డిఎల్, జేఎల్, పిఎల్కి మాత్రం ఇంటర్వ్యూ పెట్టారు. అలాగే ఏపీ టెక్నికల్ సర్వీస్లో కూడా స్టేట్ లెవెల్ అంటే రాష్ట్ర స్థాయి పోటీ ద్వారా ఎంపిక చేసే చోట ఇంటర్వ్యూ పెట్టారు. ఓకే, సో ఇలా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాష్ట్ర స్థాయి ఉద్యోగాలు, అంటే ఒక రకంగా గ్రూప్ వన్ కేట group one category and teaching సర్వీస్లో కానీ టెక్నికల్ సర్వీసెస్లో కానీ ఉండే ఉద్యోగాల టాప్ లెవెల్ ఉద్యోగాలన్నీ కూడా ఇంటర్వ్యూని కలిగి ఉండాలి. అది చాలా ఓకే. సరే, దాన్ని కాసేపు పక్కన పెట్టేస్తే ఇక్కడ ఏమన్నా అంటే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, ఎన మౌఖిక పరీక్షల్లో ఎయిటీ పర్సెంట్ అంటే మౌఖిక పరీక్షకి ఎన్ని మార్కులు ఇవ్వాలి అనేది కూడా వీళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. ఇక్కడ మౌఖిక పరీక్ష మొత్తం పరీక్షకు ఉద్దేశించిన మార్కుల్లో టెన్ పర్సెంట్ మాత్రమే ఉండాలి. అంటే ఇంటర్వ్యూకి విస్తృతంగా మార్కులు ఇచ్చి దాంట్లో ఇంటర్వ్యూలు ఎక్కువ మార్కులు వేసి కొంతమందిని కొన్ని సందర్భాల్లో ఎంపిక చేశారు అని మనకు అప్పుడప్పుడు ఆరోపణలు వచ్చినాయి, అవునా కదా? సో అలా ఉండకూడదు. సపోజ్ రెండు వందల మార్కులకి ఎగ్జామ్ అనుకుంటే దానిలో టెన్ పర్సెంట్ అంటే ఒక ట్వంటీ మార్క్స్కి మాత్రమే ఇంటర్వ్యూ ఉండాలి. సపోజ్ ఇప్పుడు గ్రూప్ వన్ లాంటివి ఆరు వందల మార్కులకు అనుకోండి అనుకోండి ఆరు వందలు ఇంటూ టెన్ అరవై మార్కులు మించొద్దు. ఓకే, అలాగే ఇంటర్వ్యూ హాజరైన అభ్యర్థులకు సాధారణంగా ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ మార్కులు వేయచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ నుంచి eighty percent eighty percent extraordinary candidates ఉన్నారనుకుంటే వెయ్యాలి అంటే ఎందుకు వేస్తున్నారనే కారణాలను కూడా అక్కడ రాయాలి. ఓకే, అలాగే మంచి రిఫార్మ్స్ చెప్పారండి. పదిహేను నిమిషాల ముందే పాల్గొనే వరకు ఏ బోర్డుకి వెళ్ళాలో తెలియదు, అది సాఫ్ట్వేర్ ద్వారా రావాలి, వాళ్ళ పేర్లు వ్యక్తులు వేయకూడదు, సాఫ్ట్వేర్ ర్యాండమైజేషన్ చేస్తామన్నారు. ఓకే, దానివల్ల ఎట్లా పడితే అలా మోసాలు జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలు రావచ్చు పోవచ్చు అండి, but system is very important. ఆ సిస్టమ్ అనేది ఉంటే అయినా ప్రభుత్వాలు తలుచుకుంటే అవి కూడా మారుస్తాయి. బట్ అలాంటి అవకాశం లేకుండా వీలైనంత తక్కువ అన్యాయం జరగకుండా, అంటే తక్కువ న్యాయం, ఎక్కువ న్యాయము తక్కువ అన్యాయం ఉండాలి. ఓకే, అలాగే ఇంకా చెప్పాడు ప్రిలిమ్స్ మార్కులు కలపరు, ఎప్పుడూ ఉంటుంది అది. ఓకే, సో మెయిన్గా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు బోర్డుకి అతని పేరు, పుట్టిన తేదీ, విద్యార్హత, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇవి మాత్రమే చెప్పాలి, మిగతా ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు అన్నారు. అలాగే ప్రతి పరీక్షకి మూడు ప్రశ్నాపత్రాలు తయారు చేయాలి అన్నాడు. మూడు వేర్వేరు ప్రశ్నాపత్రాలు తయారు చేయాలి. ఓకే, సో అది కూడా ఒక ఇంపార్టెంట్ ఇష్యూ. దానివల్ల ఎరుపు, పసుపు, పచ్చ రంగుల్లో ముద్రించాలంట. ఆన్సర్ బుక్లెట్లోని ప్రశ్నలు అనుసంధానంగా ఉండాలి. సరే, ఎనివే అవన్నీ మరలా మార్పులు చేర్పులు వస్తాయి. కాబట్టి ఒక్కటి మాత్రం వాస్తవం అండి, ఇది గనక వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే తెలివి కలిగిన అభ్యర్థులు ఈ ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కోర్టు కేసులు అవటానికి ప్రధాన కారణం ఏంటి, ఇప్పుడు పోతే మళ్ళీ ఏ మూడేళ్లకో నాలుగేళ్లకనే బాధ. అలా కాకుండా ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఈ ఆగస్టు ముప్పై ఒకటి వరకు వచ్చిన పోస్టులన్నీ మీకు హక్కు. ఇందులో ఒక వ్యాలిడ్ పాయింట్ ఏం చెప్పారంటే, ఇంతకుముందు ఉన్న జీవో ప్రకారం ప్రభుత్వం ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చాకే APPSC అనౌన్స్ చేయాలి అని చెప్పారు. ఇప్పుడు ఏం చెబుతున్నారంటే ఈ కమిటీ వాళ్ళు, ప్రభుత్వం యొక్క ఫైనాన్స్ క్లియరెన్స్తో పని లేదు, వచ్చిన ఖాళీలని ప్రభుత్వ శాఖలు నేరుగా ఏ ఏపీపీఎస్సికి ఇవ్వాలి, APPSC దాన్ని జాబ్ క్యాలెండర్గా పెట్టేసి రిలీజ్ చేయాలి. ఇప్పుడు మనం అనుకుంటున్నాం చాలా మంచి విషయం అని. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ వస్తుందా రాదా, ఇది కూడా మళ్ళీ ఒక డౌట్ కదా. ఇవ్వాలంటే ఇవ్వచ్చండి, ఓపెన్ చెప్తున్నాను. వాళ్ళు లేదు మళ్ళీ ఇదంతా ముచ్చట చేసి నెక్స్ట్ ఇయర్ ఇద్దామంటే ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఇరవై నాలుగు ఆగస్టు మధ్య ఏ ఖాళీలు అయితే వచ్చాయి, ఎందుకంటే ఎలాగ నియామకాలు జరగలేదు కనుక ఏ ఖాళీ ఒకవేళ ఉంటే అవి ఆల్రెడీ ఆ ఉన్న నోటిఫికేషన్కి అడ్జస్ట్ చేసి మిగతావన్నీ ఇవ్వదలిస్తే అభ్యర్థులకి న్యాయం జరుగుతుంది. My dear మిత్రులారా, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, జాబ్ క్యాలెండర్ వస్తుంది, రిఫార్మ్స్ జరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ ఇంకో ప్రశ్న వస్తుంది, సిలబస్ ఏంటి అని. ఇప్పటివరకు ఏం సిలబస్ మీద ప్రస్తావన లేదు, అది ఏమిటి అనేది మనం చూద్దాము, ఇస్తారా ఇవ్వరా ఏమిటి అనేది. బట్ ఇప్పటికైతే ఏం లేదు. వన్ కాబ ఒకటండి, సిలబస్లో మార్పులు ఎప్పుడొచ్చినా థర్టీ ఫార్టీ పర్సెంటే ఉంటాయి. ఇప్పటికైతే ఎటువంటి నిర్ణయం లేదు కాబట్టి జనరల్ స్టడీస్ లాంటివి చదవండి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉండాలండి. మీరు ఏదో ఒక ట్రైల్ ఇలా వేసి అలా పోదాం ప్యాషన్ పీరియడ్ అంటే ఇది APPSC లాంటి హై కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీకు సక్సెస్ రాదు. మీరు ఒక నిబద్ధతతో అతుక్కుని ఉండాలి. Anyway, it's a good news for unemployees, in the same time government. గవర్నమెంట్కి ఎలా గుడ్ న్యూస్? ప్రతిభావంతులు ఈ వాయిదాల మీద వాయిదాలను భరించలేక వెళ్ళిపోతున్నారు, రాయట్లేదు. మన తెలంగాణలో పరిశీలన చేస్తే అప్లై చేసే నాటికి పరీక్ష రాసే నాటికి సంఖ్య తగ్గిపోతుంది. ఎందుకంటే వాయిదాలు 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 వాయిదాలు. ఆ వాయిదాల సంస్కృతిలోంచి బయటకు వచ్చేయాలి. ఇదిగో ఇప్పుడు పోతే నెక్స్ట్ టైం రాస్తామన్న ధైర్యం అభ్యర్థులకు ఇస్తే వీళ్ళు కోర్టులకు వెళ్ళరు. వీళ్ళని ఆసరా చేసుకుని రాజకీయ నాయకులు ప్రకటనలు చేయరు. మీరు జాబ్ క్యాలెండర్ బలంగా అమలు చేస్తే మాత్రం ఈ కోర్టుల గొడవలు తగ్గుతాయి, రాజకీయ నాయకుల జోక్యం కూడా తగ్గుతుంది. అదేవిధంగా ఇంకోటి చెప్పాలి, నోటిఫికేషన్ నాడు ఏ నిష్పత్తి ఏ రేషియో అని చెప్తారో మధ్యలో ఈ రాజకీయ నాయకుల జోక్యం లేకుండా అదే రేషియో ఒకటి ఇష్టు వంద, ఒకటి ఇష్టు రెండు వందల, ఒకటి ఇష్టు యాభై, ఒకటి ఫిక్స్ అవ్వండి. ఇష్టం వచ్చినట్టు చేస్తే వీళ్ళకేం పోతే రాజకీయ నాయకులు వాళ్ళ ఓట్లు కావాలి, నిరుద్యోగుల యొక్క అభిమానాలు కావాలి. కానీ అదే టైంలో నిజంగా సీరియస్ చదివిన అభ్యర్థులు చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. అవకాశం కల్పించాలి. ఎందుకు కల్పించాలండి కాంపిటేటివ్ పరీక్షలో? నేను డైరెక్ట్గా అడుగుతున్నాను, ఎందుకు కల్పించాలి? ఇవన్నీ ఎప్పుడు పరిష్కరించబడతాయంటే జాబ్ క్యాలెండర్ వచ్చినప్పుడు మాత్రమే.
అందువల్ల వీటికి సర్వరోగ నివారణి జాబ్ క్యాలెండర్ ఇవ్వటం, దాన్ని పకడ్బందీగా నిర్వహించటం, ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెళ్తుందని ఆశిద్దాం. నిరుద్యోగులకు మేలు జరుగుతుందని మరింత కోరుకుందాం. ఓకే, ఎందుకంటే ఈ ఉద్యోగ ఈ కాంపిటేటివ్ పరీక్షలు పడి జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నారు. ఇది మట్కా మాఫియా కంటే చాలా పెద్ద జూదం అని నేను అనేక సందర్భాల్లో చెప్పాను. ఓకే, రైట్. ఎనీవే, ఇలాంటి మంచి స్టెప్ పడినప్పుడు సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇలా పరీక్షలు నిర్వహించి మొత్తం ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఈ ప్రభుత్వం ఉన్న నాలుగేళ్లైనా పకడ్బందీగా జరిపితే నిరుద్యోగులు తమ ఎబిలిటీస్ వల్ల రాలేదా, లేదా ప్రభుత్వము సర్వీస్ కమిషన్ వచ్చేసిన తప్పుల వల్ల రాలేదా అన్న దానికి ఒక పరిష్కారం వాళ్ళే ఎత్తుక్కుంటారు. అప్పుడు ప్రభుత్వాన్ని APPSC నిందించరు వాళ్ళు, నిజాయితీగా ఆలోచిస్తారు యువత. నా ఎబిలిటీ వల్ల రాలేదు, వాళ్ళు పెట్టారు పాపం, అదే నా ఎబిలిటీ వల్ల రాలేదు అని అనుకోలేదనుకోండి, కోర్టులకు వెళ్తారు, నిరసన వ్యక్తం చేస్తారు. నెక్స్ట్ టైం నీ ఎలక్షన్లో నీ సంగతి తేలుస్తా అని ప్రభుత్వాన్ని కూడా బెదిరిస్తారు. Anyway friends, this is the scenario. I felt very happy today morning by seeing this newspaper, right? ఇది కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి, వరకే వాగ్దాటి కాదు, లేకపోతే వాగ్దానాలు కాదు. Right, thank you.